స్వామివారు శివరాత్రి పర్వదినాన ఒకసారి తమ దివ్య ఉపన్యాసాన్ని అనుగ్రహిస్తూ సత్యసాయి సేవా సంస్థలలో భజన చాలా ప్రధానమైనది, విశిష్టమైనది. నామ సంకీర్తన, గుణ సంకీర్తన, భావ సంకీర్తన, లీలా సంకీర్తన ఈ నాలుగిటి సమ్మేళనమే సత్యసాయి సేవా సంస్థలలో ఉన్న భజన అత్యంత విశిష్టమైనది. దీనికంటే కూడా విశిష్టమైన ప్రక్రియ ఇంకొకటి ఉంది, అదే నామ లిఖితము, లిఖిత నామ జపం. దీనిలో ఒకసారి మనసులో మనం ఆ భగవంతుని తలుచుకొని వారి యొక్క దివ్య రూపాన్ని మన హృదయం నిండా నింపుకొని మాటలో ఓం శ్రీ సాయిరామ్ అంటూ చేతితో ఓం శ్రీ సాయిరామ్ అని రాస్తాము. త్రికరణ శుద్ధిగా చేసే పరమ పవిత్రమైన ఆధ్యాత్మిక ప్రక్రియ లిఖిత నామ జపము. భజన ఎంతో విశిష్టమైనది, ఆ భజన కంటే కూడా విశిష్టమైనది ఈ లిఖిత నామ జపము అని స్వామివారు తెలియజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలను ఉత్సాహపరిచినప్పుడు ఉత్సాహపరిచిన కొద్ది కాలంలోనే ఇరవై వేల మంది రిజిస్టర్ అయ్యారు. కాబట్టి ఈ ప్రక్రియలో మళ్ళీ మళ్ళీ రావాల్సిందే. కాబట్టి ఇప్పుడు ఇంతకుముందే జిల్లా అధ్యక్షుల వారితో మాట్లాడడం జరిగింది. వారి యొక్క అనుమతితో, స్వామి యొక్క అనుగ్రహ ఆశీస్సులతో ఇప్పుడు మనం ఏం ప్రపోజ్ చేసుకుంటున్నామంటే, Khammam జిల్లా వ్యాప్తంగా ఒక పదివేల మంది డెడికేటెడ్గా ఉన్నవారికి ఒక్కొక్కరికి రెండు లిఖితనామ జపం పుస్తకాలు ఇచ్చి ఆరు నెలల్లో వాటిని శ్రద్ధతో త్రికరణ శుద్ధిగా రాసే విధంగా అందరినీ ఉత్సాహపరచాలి గ్రామ గ్రామానికి అనగానే వారు కూడా అన్నారు, ఇప్పుడు రథోత్సవాలు జరుగుతున్నాయి, పల్లకి ఉత్సవాలు జరుగుతున్నాయి, గ్రామ గ్రామానికి వెళ్తున్నాం, ఇది తప్పకుండా చేద్దాం. ఇరువురి మనసులో కూడా ఇదే ఉంది, ఇదే సింక్రనైజ్ అయింది. కాబట్టి సో మొట్టమొదటి ఆనందకరమైన ఈరోజు మనకు ఒక లభించిన అవకాశం ఏమిటంటే, Khammam జిల్లాలో పదివేల మంది భక్తి శ్రద్ధలతో రాయగలిగే లిఖిత నామజపం పుస్తకాలు రాయగలిగే సాధకులు. ఇది ఇప్పుడే స్వామి యొక్క దివ్య అనుగ్రహాశీస్సులతో ఇది రియలైజ్ అయింది. దీంట్లో భక్తి శ్రద్ధ ముఖ్యం. ఆధ్యాత్మికంలో ఏం చేసినా సరే భక్తి శ్రద్ధ అనేది ముఖ్యం. ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం మనము, కొన్ని జిల్లాల వాళ్ళు వందల కోట్ల లిఖితనామ జప పుస్తకాలు తీసుకొని వస్తే దాంట్లో కొన్ని ప్రత్యేకంగా తల మీద పెట్టుకొని ఆ నామాన్ని జపిస్తూ మందిరం చుట్టూ ప్రదక్షిణ చేస్తూ స్వామి దగ్గర తీసుకొచ్చిన తర్వాత దాంట్లో అన్ని